లాలనీయో సహభ్రాత, నీ తోడ పుట్టినవాడాయా, లాలించవచ్చు, ఎందుకంత కోపం? నువ్వు ఇక్కడే కూర్చుని వాడిని లోపల రమ్మనండి, ఏమనుకుంటున్నాడు అని పిలిచి వేలి ఇలా చూపించి నిగ్రహించవచ్చు. యవరాజ్య పట్టాభిషేకం చెయ్యి, తమ్ముణ్ణి పక్కన పెట్టుకో, ఇద్దరూ కలిసి రాజ్య పరిపాలన చేయండి, దుర్నిరీక్షుడు అవుతావు, నీ వంక చూసేవాళ్ళు ఉండరు. నా మాట విను, నాకు ఏదో శంక కనపడుతోంది, వెళ్ళకు యుద్ధానికి. ఇంత క్రోధంతో నీ చెప్పిన మాట వినకుండా వెళ్ళిపోతున్నావు, ఏదో ప్రమాదం జరుగుతుందని నాకు శంక కలుగుతోంది. సుగ్రీవుడు స్నేహం చేశాడు రాముడితో, ప్రమాదం పొంచి ఉంది, వెళ్ళవద్దు. చాలా విసుగు, ఎందుచేత అంటే క్రోధం. ఆ క్రోధంలో ఎంత మాట వినే లక్షణం పోయిందంటే వాలికి. ఆయన అన్నాడు, చాలే నా మీద ప్రేమ చూపించావు, నీ ప్రేమకి తగినట్టు మాట్లాడావు. అంత ధర్మాత్ముడు రాముడైతే నాతో ఏ కారణం ఉందని యుద్ధం చేస్తాడు, నన్నెందుకు చంపుతాడు? ఇవాళ వాడి సంగతి తేల్చొస్తాను, పక్కకి తప్పుకో. ఇక్కడి వరకు వచ్చావు, బయట వరకు చాలు, ఇకనైనా వెళ్ళు లోపలికి. ఇక నన్ను అనుగమించి బయటికి వచ్చి ఊరికే రాగాలు పెడుతూ ఏదో చెప్పాలని ప్రయత్నం చేయకు, లోపలికి వెళ్ళన్నాడు. మాట వినే లక్షణాన్ని తొక్కేసింది. ఏదో శంక తారలో బయలుదేరిపోయింది. ఆవిడే చెయ్యకూడని పని చేసేసింది. ఆ శోకంలో ఆవిడేం చేసిందంటే ఏడుస్తూ ప్రదక్షిణం చేసేసింది. ప్రదక్షిణం మంచిదే, పెద్దలకి ప్రదక్షిణం చేస్తారు. ఏడుస్తూ ప్రదక్షిణం చేసింది భర్తకి. అది ఎప్పుడు చేస్తారు? అది చేసి పంపింది. అశుభం తేట తెల్లం అయిపోలా, ఇన్ని తెలిసున్న తార ఏడుస్తూ ప్రదక్షిణం చేసి భర్తని పంపించింది కౌగిలించుకుని. వెళ్ళిన వాడికి రాలేదు. శిబికలో తారే వెళ్ళింది మృతదేహాన్ని చూడ్డానికి. అంటే ఒక్కసారి ఒక్క సంఘటనలో ఒక సందర్భంలో కోపమునకు వశుడైపోయి వీళ్ళు నాకు చెప్పేవాళ్ళ అనుకుంటే చెప్పేది భార్య కావచ్చు, చెప్పేది బిడ్డ కావచ్చు, చెప్పేది ఆఖరికి స్నేహితుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు. అందులో మంచి మాట వినకుండా కోపము చేత వినేటటువంటి లక్షణాన్ని వదిలిపెట్టేస్తే అది పరమ ప్రమాదానికి హేతు అవుతుంది.